Hello friends, welcome back to our channel. DRDO పూర్తిగా స్వదేశీ టెక్నాలజీతో నిర్మితమైన Nirbhay indigenous technology cruise missile cruise క్షిపణి విజయవంతంగా పరీక్షించింది. ఒడిశాలోని చండీపూర్ ఇంటిగ్రేటెడ్ టెస్టింగ్ రేంజ్ నుంచి ఈ మిసైల్ ప్రయోగం జరిగింది. ఈ లాంగ్ రేంజ్ సబ్సోనిక్ క్రూయిజ్ పరీక్ష సమయంలో మిసైల్లోని అన్ని వ్యవస్థల్ని ట్రాక్ చేసి సక్రమంగా పనిచేసినట్లు రక్షణ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. పూర్తి వివరాల కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మిసైల్ గమనాన్ని నిర్ధారించడానికి radar, electro optical tracking system మరియు టెలిమెట్రీ వంటి అనేక సెన్సార్ల ద్వారా క్షిపణి పనితీరును వివిధ ప్రాంతాల నుంచి పరిశీలించారు. క్షిపణి మార్గాన్ని వైమానిక దళానికి చెందిన Su-30 MKI fighter jet నుంచి కూడా పర్యవేక్షించారు. గంటకు 864 కిలోమీటర్ల నుండి 1111 కిలోమీటర్ల వేగాన్ని సాధించింది. ఈ క్షిపణికి టెరైన్ హగ్గింగ్ సామర్థ్యం కూడా ఉంది. దీనివల్ల క్షిపణిని శత్రుదేశాలు కనుగొనడం కష్టమవుతుంది. ఇది రెండు దశల్లో ఇంధనాన్ని వాడుతుంది. మొదటి దశలో సాలిడ్ ఫ్యూయల్, రెండో దశలో లిక్విడ్ ఫ్యూయల్ని వినియోగిస్తుంది. ఇక దీని గరిష్ట పరిధి 1500 కిలోమీటర్లు. ఇది భూమి నుంచి 50 మీటర్ల నుంచి గరిష్టంగా 4 కిలోమీటర్ల ఎత్తున ప్రయాణిస్తూ టార్గెట్లను ధ్వంసం చేయగలదు. ఇది కదిలే లక్ష్యాలను కూడా నాశనం చేయగలదు. సముద్రం, భూమిపై నుంచి ఈ మిసైల్ని ప్రయోగించవచ్చు అని DRDO స్పష్టం చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మన DRDO సాధించిన విజయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.